అసలే ఎండాకాలం, ఇంటి నుంచి బయటకు వెళితే ఎండ దెబ్బతో డీహైడ్రేషన్, అలసట, వడదెబ్బ వంటి సమస్యలు తప్పడం లేదు. ఇలాంటి వేళలో ప్రజలు ఎండ తాపం నుంచి ఉపశమనం కోసం చూస్తుంటారు. అందులో తాటి ముంజలు సహజమైన, సులభమైన పరిష్కారంగా అందుబాటులో ఉన్నాయి. ఈ తాటి ముంజలు రుచితో పాటు ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తాయి. వీటి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. వేసవికాలం వస్తే ప్రకృతి మనకు అందించే అమూల్యమైన బహుమతుల్లో తాటి ముంజలు ఒకటి. రసాయనాలు లేని స్వచ్ఛమైన ఈ పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మండే ఎండల్లో అలసిన శరీరానికి శక్తిని, చల్లదనాన్ని అందించే తాటి ముంజలు భద్రాద్రి ఏజెన్సీ ప్రాంతాల్లో విరివిగా లభిస్తాయి. భద్రాద్రి ఏజెన్సీ ప్రాంతాల్లో తాటి ముంజలు గిరిజన కుటుంబాలకు వేసవిలో ముఖ్యమైన జీవనోపాధిగా మారాయి. తాటి చెట్ల నుంచి ముంజలను సేకరించి వాటిని స్థానిక మార్కెట్లలో అమ్మడం ద్వారా ఈ కుటుంబాలు కొంత ఆదాయాన్ని సంపాదిస్తున్నాయి. విరామ సమయంలో వ్యవసాయ పనులు చేస్తూ ఈ వ్యాపారం ద్వారా వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో తాటి ముంజల వ్యాపారస్తులైన వెంకటేష్, రాము, సీతమ్మ, శ్రీను దూరదర్శన్తో మాట్లాడుతూ తమ తాతలు ముత్తాతల నుంచి ఈ వృత్తిని కొనసాగిస్తున్నామని తెలిపారు. వేసవిలో ఇది తమకు ప్రధాన ఆదాయ వనరుగా ఉంటుందన్నారు.
మా తాతలు ముత్తాతల కాలం నుంచి తాటి ముంజలు అమ్ముకోవటం, కొట్టుకోవటం చేసుకుంటున్నాం. రోజుకు వచ్చేసి ఒక 500-600 వస్తాయి. ఇక ఇవి దేనికంటే మనకి చల్లదనానికి, వేడికి, వీటికి అన్నిటికీ మంచిగా పనిచేస్తాయి మనకి తాటికల్లు. అది మంచి సలవ, క్యాన్సర్కి వాటికి కూడా పనిచేస్తుంది. దాదాపు 500 కుటుంబాలు ఉంటాయి ఇదే పని మీద.
తాటి చిప్పలు వచ్చి ముంజలు కొట్టేస్తే తీసుకెళ్ళి అమ్ముకుంటాను. అమ్ముకుంటే 500-600 వస్తాయి. 500-600 వస్తే ఆ కూరగాయలు ఏంటి పట్టుకొని వచ్చింగా ఒక 100, 150 మిగులుతాయి. ఎండాకాలమే. వర్షాకాలం మాకు వ్యవసాయం పని ఉంటుంది. ఇంకా వర్షాకాలం ఎటు పోయేది ఉండదు.
స్థానికులు శాంతమూర్తి మాట్లాడుతూ తాటి ముంజలు తప్పక తింటామని, ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని చెప్పారు. వేసవిలో మాత్రమే దొరుకుతాయని, వీటితో ఎన్నో ప్రయోజనాలున్నాయని తెలిపారు.
నేను ఇక్కడ ఈ తాటి ముంజలు కొనుక్కోవడానికి వచ్చాను. ఈ సీజన్ లో దొరికేది ప్రతి సమ్మర్ లో తాటి ముంజలు అందరికి కావాల్సిందండి. ఏంటంటే ఎక్కువ బాడీని డిహైడ్రేట్ కాకుండా, దీనివల్ల చాలా యూజెస్, బాడీని డిహైడ్రేట్ కాకుండా చేస్తుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఈ పిల్లలు తాటి ముంజల గురించి కూడా తెలియదు కదండి. అటు పేరెంట్స్ కూడా చెప్పుకోవాలి, పేరెంట్గా మనం చెప్పుకోవాలి. ఈ ఫ్రూట్ ఈ తినడం వల్ల మనకి ఎంత యూజ్ ఉంటుంది, మన బాడీని ఎంత డిహైడ్రేట్ కాకుండా చేస్తుంది అనేది మనం చెప్పాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది.
ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ తాటి ముంజల్లో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుందని, వడదెబ్బ నుంచి రక్షణ లభిస్తుందని అన్నారు. వీటిలో ఉండే పోషకాలు శరీరానికి చల్లదనాన్ని, ఆరోగ్యాన్ని అందిస్తాయని వివరించారు.
తాటి ముంజల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాకుండా తాటి ముంజలే కాకుండా తాటి ముంజల్లో దొరికే పదార్థాలు కిడ్నీలకు బాగుంటుంది. దాని పొట్టుతో తింటే కిడ్నీస్కి ఉన్న రాళ్ళు కూడా కరిగిపోతాయి. తాటి ముంజలు తినడం వల్ల క్యాన్సరు, అంతేకాకుండా చాలా రకాల ఋతురోగాలు, అంత వాంతులు, విరేచనాలు ఇటువంటివి కూడా కంట్రోల్ చేస్తుంది. కాకుండా ఎండ నుంచి ఎంతో కాపాడుతాయి. తాటి ముంజలు బాగా మంచిగా పనిచేస్తాయి. అంతేకాకుండా తాటి ముంజలలో ఉన్న దొరికే ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. ఇది మనకు ప్రకృతి ఇచ్చిన ధర్మంగా మనం భావించి తాటి ముంజలు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది.
వేసవిలో గ్రామాల నుంచి పట్టణాల వరకు రోడ్ల పక్కన తాటి ముంజలు అమ్మే వ్యాపారులు కనిపిస్తారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వీటిని ఇష్టపడతారు. తాటి ముంజల్లో vitamin B7, vitamin K, vitamin A, vitamin C, vitamin D, potassium, calcium, zinc, iron, soluble fibre వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషణను అందించడమే కాక వేసవి తాపం నుంచి రక్షణ కల్పిస్తాయి. భద్రాద్రి జిల్లాలో తాటి ముంజలు కేవలం ఆరోగ్య ప్రయోజనాలను అందించడమే కాక గిరిజన కుటుంబాలకు ఆర్థిక ఆసరాగా నిలుస్తున్నాయి. Bureau report, Doordarshan news.